నడిపిస్తాడు. ఓ పర్యాయం ఒక మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, గొప్ప ఉజ్జీవ సభలు, వేలాది మంది సేవకులు ఆ స్థలానికి వచ్చారు. దేవుని సేవకులైన వారు అధిక సంఖ్యలో ఆ స్థలంలో ఉన్నారు. అయితే ఆ ప్రారంభ సభ మొదటి ప్రసంగం ఎవరు చేయాలనేటువంటి సందిగ్ధంలో పడి ప్రార్థన చేసి ఆ దేవుణ్ణి అడిగితే ప్రభు చెప్పాడంట, మండవిల్లి నుంచి వచ్చినటువంటి అబ్రహాముని మీరు పెట్టండి. నా కొరకు పదిహేను ఇరవై మంది పడి వెతకడం ప్రారంభించారు. నేను ఒక చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేస్తుంటే, అబ్రహాం నీవే ఈ దినమున ప్రసంగించవలసిన వాడు, నీవే సిద్ధపడన్నాడు. ఈ దినమున మొదటి ప్రసంగం నీదేనాయా, సిద్ధపడన్నాడు. ఎంత పెద్ద సభలో ఎంత చిన్న సేవకుడిని ప్రారంభ సేవ ఇది. నేను ఎలా ప్రభు అని ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు నీవే వెళ్ళు అన్నాడు. పిల్లదా, నేను అలా లేచి నిలబడే సమయంలో తోటలోకి వచ్చేసి నిన్ను పిలుస్తున్నారు పిలుస్తున్నారని త్వర త్వరగా నన్ను తీసుకుని వెళ్ళారు. ఆ సేవకుడు కూడా నన్ను వెతుకుతూ ఎదురుగా వచ్చి మొదటి ప్రసంగం నీదే అన్నాడు. అప్పటికి నేను బాగా సిద్ధపడినాను, నాకు మెసేజ్ కూడా దేవుడిచ్చేసాడు. అప్పుడు వాక్యం చెప్పడం ప్రారంభిస్తూ ఉండగా బలమైన దేవుని ఆత్మ ప్రజల మీదకి దిగి వచ్చి దిగి వచ్చేసరికి సాతానుడు ఒక సేవకుని హృదయంలో ద్వేషము, కక్ష, పగ, ఈర్ష్య, బహుభయంకరమైన నీచమైన స్వభావాన్ని స్థాపించి స్థిరపరిచి వాడి సింహాసనం వేసుకుని కూర్చొని ఉన్నాడు. ఎప్పుడైతే ఈ వెలుగు ఆకాశం నుంచి దిగిందో ఆ పునాదులతో సహా ఆ సింహాసనం కూలిపోయింది. చాలా బలమైనటువంటి వాడు సేవకుడు అతను. అంతే పిల్లరా, జనసమూహం నుంచి అలాగులేసి అతడు కళ్ళు మూసుకునే ఉన్నాడు, పశ్చాత్తాపడతా ఉన్నాడు, కేకలు వేసి ఏడ్చుచూ ఉన్నాడు. అలాగులేసి పరిశుద్ధాత్మదేవుడు ఎలాగో తీసుకుని వెళ్ళి అక్కడున్న దైవజనుడి పాదాల మీద పడేసి అతను కళ్ళు తెరవలేదు. అతడు కళ్ళు మూసుకొని ఏడుస్తున్నాడు కేకలు పెట్టి. ఈ పరిశుద్ధాత్మ చర్య అతన్ని అలాగు లేపుకొని వెళ్ళి అతను పా ఆయన పాదముల మీద పడేసరికి ఆయన నిర్ఘాంతపోయాడు. ఏంటి, నేను నన్ను నేను ఎక్కువ ప్రేమించే సేవకుడే, ఏంటి ఇలా బాగా పశ్చాత్తాపడుతున్నాడని అనుకున్నప్పుడు, అయ్యా మీకు వ్యతిరేకమైన మనసు నాలో ఉన్నది, సాతానుడు నా హృదయములో సింహాసనం వేసుకుని కూర్చున్నాడు, ఆకాశం నుంచి వెలుగు దిగి వచ్చింది, పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలోనికి వచ్చి నాలో ఉన్నటువంటి ఆ సాతాను సింహాసనాన్ని ఆ పడగొట్టేశాడు. ఇప్పుడు యేసు ప్రభు నా తప్పులు నాకు అర్థం చేశాడు గనుక నేను ఒప్పుకుంటున్నానండి, నేను అక్షరానుసారంగా అందరికంటే మంచివాడు అనుకున్నాను. ఎక్కువ బైబిల్ చదివేవాడిని, ఎక్కువ ఉపవాసాలు ఉండేవాడిని, ఎక్కువ పాటలు పాడేవాడిని, ఎక్కువ సువార్తకై పరుగులెత్తేవాడిని, ఎక్కువ శ్రమలు పడ్డాను, ఎక్కువ నేను హింసింపబడ్డాను, కాబట్టి అందరికంటే గొప్పవాడిని నేను అనుకున్నాను. అక్షరానుసారంగా చూస్తే నాకంటే గొప్ప భక్తుడు ఎవడు లేడని నేను గర్వించాను. కానీ నా హృదయంలో సాతానికే సింహాసనం ఉంది అని కేకలు పెట్టి ఏడ్చాడు పిల్లరా. కాబట్టి ఆత్మకు చోటివ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఆత్మకు చోటిస్తే ఆత్మ అద్భుతాలు చేస్తుంది. చాలామంది బైబిల్ పండితులు ఉన్నారు, కానీ వారి బ్రతుకులో ఆత్మ అనేది కొంచెము కూడా లేదు, కొంచెము కూడా లేదు. కారణం ఏంటంటే వాళ్ళు క్రమంగా ప్రార్థన చేస్తారు, తెల్లవారుజామున లెగిస్తారు, ఖచ్చితంగా కుటుంబారాధన పెట్టుకుంటారు, వెంటనే బైబిల్ చదువుతారు, ప్రార్థిస్తారు, అప్పుడు టిఫిన్ చేస్తారు, మరలా వెంటనే క్రమంగా ప్రార్థించి వారి పనులకు వారు వెళ్తారు, అక్కడ కూడా ప్రార్థిస్తారు, పని ప్రారంభిస్తారు, పని ముగించేటప్పుడు ప్రార్థనతో ముగిస్తారు. అన్నిట్లో ప్రార్థన ఉంటుంది, కానీ ఆత్మీయ జీవితాల్లోకి వస్తే ఏమి భక్తి కొంచెం కూడా ఉండదు, జీరో. క్రమం చూస్తే చాలా ఖచ్చితంగా ఉంటుంది. క్రీస్తు ఆత్మకు చోటు మాత్రం ఏమి. నేను ఆయన అడిగింది ఏంటంటే, ఎన్ని ట్యాబ్లెట్లు మింగుతావు నీవు, ఎన్ని ఇంజక్షన్లు చేసుకుంటావు, లేదా ఎవరి దగ్గరికి వెళ్తావా వైద్యానికి అని అడిగితే, నాకు మందులంటే మందు బిళ్ళలంటే భయం అండి అన్నాడు ఆయన. ఎన్నో వందల ఇంజక్షన్లు, వేలు లక్షలు చేసి ఉంటాడు ఆయన. మందులంటే మందు బిళ్ళలంటే భయం అంట. కాబట్టి నేను భోజనం తినేటప్పుడు అంత అన్నమే తింటాను, బీరకాయ కూర తింటాను, మాంసం చేపలు ఎంతో మంది వచ్చేస్తారు, కానీ నేను మాత్రం తిననే తినను. అదే చేప తెస్తే ఏదైనా వారానికి ఒకసారంటే కొంచెం అంత ముక్కలో ఒక పదో వంతు తీసుకుని అటు నోట పెట్టుకుంటాడంట, అంతే. అది కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడంట ఇక ఆ వేళంతా. ఆహారం కూడా ఇంత కొంచెమే ఒక గరిటెడు అన్నం తింటానండి, నీళ్ళు ఎక్కువ తాగుతాను, చాలా జాగ్రత్తగా కాపాడుకున్నా, మందులు వేసుకునే పరిస్థితి నేను తెచ్చుకోను అని చెప్పాడు. చాలా మంది జీవితంలో వాళ్ళ ఇచ్చే వైద్యం మీద వాళ్ళకే నమ్మకం లేదు. పిహెచ్డీలు ఇస్తున్నారు దీంట్లో, బైబిల్ దీంట్లో డిగ్రీలు ఇచ్చేస్తున్నారు, బీటెక్ అంట, ఎంటెక్ అంట, పిహెచ్డి అంట, బైబిల్ కోర్సులు. ఓ త్రాసుపాము తేలిని తీసుకొచ్చేసి పిహెచ్డి చేసిన దగ్గర తీసుకెళ్లి కరిపించి, నీ భక్తి నిన్ను బాగు చేయగలదా, సరే కాసుకో అని చెప్పేసి ఒక కాటు వేపిస్తే ఏం చేస్తాడు? అక్కడే నుగురుకెక్కి చెప్పాలి, చచ్చిపోతాడు. కానీ యేసు ప్రభు మాట్లాడాడు కిషాన్ సింగ్తో. ఆయన దేవుని కొరకు సాక్షిగా నిలబడినప్పుడు ఆ కోయల మధ్య గల సువార్త చెప్తుంటే అడవి జాతుల వారు బాగా కాలత్రాసుల్ని రెండు ఆ పట్టుకొచ్చి, నీ దేవుడు నిజంగా గొప్పోడైతే మేము ఈ పాములతో నిన్ను కాటైపిస్తాం, రక్షించమనంటే సరే కానివ్వండి, అలాగే మీరు నమ్మే లెక్క అయితే కానివ్వండి అని చెప్తే ఆ కాళ్ళ త్రాసులు తీసుకువచ్చి ఇక్కడ ఒకటి ఇక్కడ అటు ఇష్టం వచ్చినట్టు కాట్లు వేసేసినండి ఈ పక్క ఆ పక్క. ఆ ఆ విషయం ఆయన యొక్క కణతల మీద పచ్చగా అయిపోయి తెల్లటి శరీరం మీద ఆ పచ్చగా అది లోపలికి ప్రవేశించేసరికి ఆయన కళ్ళు గిరగిరా తిరిగిపోయి ప్రాణాపాయ పరిస్థితి ఆయనకి ఏర్పడింది. ప్రభువా, నేను చనిపోతే నీ రాజ్యంలో ఉంటాను నాకు తెలుసు, కానీ ఈ ప్రజలందరూ రక్షణార్థమై నీవు నన్ను ఈ విషయము నుంచి విడిపించు, విమోచించు అని ప్రార్థన చేయగా వెంటనే విషయం అతను ఏం చేయలేదంట. అవి రెండు బిళ్ళలుగా ఉండిపోయినాయి. ఇప్పటికి కూడా ఆయన శరీరంలోకి అవి వెళ్లకుండా అక్కడే క్లాట్, అక్కడే గడ్డ కట్టేసింది, క్లాట్ అయిపోయినాయి. కాబట్టి జీవము గల దేవుడు ఉన్నాడా లేడా? ఏ థియాలజీ అని చేయలేదు, బైబిల్ పాండిత్యం ఆయనకి ఏమీ తెలియదు, ఏ డిగ్రీలు ఆయనకి లేవు. కానీ యేసు ప్రభు శక్తి మాత్రం ఉంది.